రోజులైంది, మూడు రోజులైంది, వారం రోజులైంది, అల్లుడు మాత్రం ఇల్లు కదులుతలేడు. వచ్చిన అల్లుడు ఇంట్లోంచి వెళ్ళిపోతే అల్లుడిని ఇంకెన్ని రోజులు ఉంటావా, ఇంటికి పోతే కాదా అని మనం అనలేము. అల్లుడు అంటే బాగా అప్పైనాడు, దీపావళి పండుగకు అప్పైనాడు. ఇప్పుడు రోజు వీడికి పెట్టాలంటే పాపం పచారీ కొట్టుకు ఎంతో అప్పు అయిపోయినాడు. అప్పు కాక అమలు చేద్దాం, ఏదో ఒక ప్లాన్ ఫలించి అల్లుడు గారు తనంతట తానే వెళ్ళిపోతాడు అనుకున్నారట. అనుకుని ప్లాన్ నంబర్ వన్ అమలులో పెట్టారు. మామగారు ముఖం తెల్లవేశారు. ఇదేమిట్రా చింతకాయ పచ్చడితో పెడితే వీడు ఈ భోజనానికి భయపడన్నా వెళ్ళిపోతాడనుకుంటే చింతకాయ పచ్చడితో ఇక్కడే ఉంటానంటున్నాడు ఏమిటి అనుకున్నారు. ప్లాన్ అమలులో పెడదాం అని మళ్ళీ తెల్లవారింది. అల్లుడు స్నానం అది చేసి హాల్లో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు. అల్లుడి దగ్గరికి అబ్బా అబ్బా అబ్బా, ఎన్ని రోజులైందయ్యా నువ్వు వచ్చి, ఒక దీపావళి పండుగ నాడు వచ్చినావు. అక్కడ మీ ఇంట్లో మీ అమ్మ నాన్న అక్క చెల్లి తమ్ముడు నీ మీద ఎంత బెంగ పెట్టుకున్నారు కదా, బాగా గుర్తు చేశావు, ఇప్పుడే ఫోన్ చేసి వాళ్ళందరినీ పిలుస్తా అన్నాడు. చూడండి, వీడు ఉండడమే బరువు అంటే వాళ్ళందరినీ పిలుస్తా అన్నాడు. వచ్చారు వాళ్ళంతా, వాళ్లకు కూడా అప్పో సెప్పో చేసి భోజనాలు పెట్టాడు. పాపం వాళ్ళంతా పోయింది. ఇక మూడవ ప్లాన్ అమలు చేశారు. రోజు పొద్దున్నే ఈ అల్లుడు గారికి పెరట్లో ఉన్న బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేయడం అలవాటు. మామగారు ఆ బావి దగ్గర ఉన్న తెల్ల గోడ మీద మామగారు నన్ను ఇంట్లోంచి వెళ్ళగొట్టడానికి ఏదో పెద్ద ప్లానే వేశాడు అని అనుకున్నాడు. స్నాన సంధ్యాదులన్నీ పూర్తి చేసుకున్నాడు. చేసుకుని
పిల్లన గ్రోవిని పిలుపులు వింటే ఉల్లము చన్నున పొంగదటే. పిల్లన గ్రోవిని ఊయల ఊగదటే. రాగములో అనురాగము చెందిన జగమే ఊయల ఊగదటే. బృందావనమది ఎవరిది? బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే. బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే. ఎందుకే
INDOOR నగరంలో బ్రహ్మశ్రీ మేఘరాజ్ శర్మ గారి ద్వారా గత ఐదు రోజుల నుండి మహాభాగవత పురాణ మహాభాగవత సప్తాహ చెప్పడం జరుగుతూ ఉంది. అద్భుతమైన వాగ్దాటితో వినసొంపుగా విడమర్చి ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా
లక్ష్మీనారాయణ జయ బోలో గోపాలకృష్ణ భగవానికి.
ఆయన ఏదైతే మహాభాగవత సప్త చెప్తా ఉన్నాడో INDOOR నగర ప్రజలందరూ కూడా నిజంగా ఆయన ప్రవచనాన్ని ఆనంద డోలాలో ఆనందపడుతూ వినడం జరుగుతూ ఉంది.
పరమాత్మ అనుగ్రహం మనందరి మీద ఉండి మనం ఈ భాగవతాన్ని పరిపూర్ణముగా విని పరమాత్మ అనుగ్రహం పొందాలని భాగవతం.
ముఖ్యంగా హిందూ సంస్కృతి సాంప్రదాయాలను, హిందూ ధర్మాన్ని కాపాడుతూ అదేవిధంగా
వ్యాస పరమాత్మ పద్దెనిమిది వేల శ్లోకములను పన్నెండు స్కందాలుగా సంస్కృతమున ఈ భాగవతాన్ని రచిస్తే తన కుమారుడైనటువంటి శుకయోగీంద్రులకు దీన్ని ఉపదేశం చేశాడు.
ఆధ్యాత్మిక చింతనను ఆధ్యాత్మిక చింతనను పెంపొందించాలనే ఒక సంకల్పంతో ఈ సప్త చెప్పబడుతూ ఉంది.
శుకుడు ఏడు రోజులలో ప్రాణం పోతున్నదన్న పరీక్షిత్ మహారాజుకు ఈ భాగవతాన్ని వివరిస్తూ ఉన్న సందర్భంలో అక్కడికి సూతుడనే ఋషి వచ్చాడు.
ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రతిరోజు రావడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆరవ రోజు, రేపు ఏడు, ఎల్లుండి చివరి రోజు.
వాడు ఈ భాగవతాన్ని విని నైమిషారణ్య క్షేత్రములో దీర్ఘ సత్రయాగం చేస్తున్నటువంటి శౌనకాది మహామునులందరికీ ఈ భాగవతాన్ని వినిపించాడట.
INDOOR నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ఈ పురాణాన్ని విని స్వామివారి ఆశీర్వాదం పొందాలని మేము కోరుతా ఉన్నాం.
ఆ క్రమాన్నే మనం అందరం కూడా వింటూ ఉన్నాం.
ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న INDOOR భక్త బృందం అద్భుతమైన సౌకర్యాలతోటి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది.
మన అందరి భాగ్యము పండి పోతనామాత్యుడు తెలుగులో రచించినటువంటి భాగవతాన్ని మనం ప్రవచన రూపంలో వింటూ ఉన్నాం.
వారికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ చక్కటి అవకాశాన్ని ఇంకా రెండు రోజులే ఉంది కనుక ప్రజలందరూ కూడా తప్పకుండా ఈ పట్టణంలో ఈ పారాయణ ఉంటే ఈ సప్తలో పాల్గొని వారి వారి జీవితాలను ధన్యం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పారాయణ రూపంలో పద్దెనిమిది వేల శ్లోకములను కిరణ్ శర్మ గారు అక్కడ చేస్తూ ఉన్నారు. పరమాత్మ అనుగ్రహం ఆశీర్వచనములు మన మీద మెండుగా ఉండి పోతన చేసినటువంటి ఆ మొట్టమొదటి సంకల్పమే మన సంకల్పమై మనం భాగవతాన్ని వింటూ ఉన్నాం. అందుకనే ఈ భగవద్గీతలో కూడా పరమాత్మ ఏం చెప్పాడు అంటే, యద్యదాదరో
భారత్ మాతాకి జై.
త్రినాథ్ శర్మ గారు కాశీలో ప్రవచనం భాగవత్ సప్తాహం మేము వారం రోజులు విన్న తర్వాత మేము సూరన్నతోని చెప్పాము, ఇట్లా మన దగ్గర కూడా పెట్టిద్దామని.
నడుస్తారు, అదే సయత్ ప్రమాణం కురుతే, అదే ప్రమాణంగా అందరూ పట్టుకొని నడుస్తారు అని చెప్పారు. పోతన అందుకనే తన ప్రమాణాన్ని మొట్టమొదటి శ్లోకంలోనే రచించినటువంటి పోతనే ఈ భాగవతం వల్ల నాకు కోట్ల రూపాయలు వచ్చాయి, కాబట్టి మీరు కూడా భాగవతాన్ని కోట్ల రూపాయల వరకు చదవండి అన్నాడు అనుకోండి, మన సంకల్పం అంతా కల్మషమైపోయినట్టు.
సూరన్న దానికి ఒప్పుకొని మా అందరినీ ప్రోత్సహించాడు. కావున ఇక్కడ కూడా పెట్టించాము. మళ్ళా ఆరు నెలల తర్వాత శివపురాణం కూడా ప్లాన్ చేసి దానికి కూడా మేము ముందుకు వస్తామని చెప్తున్నాము. ఎల్లుండి ఆఖరు రుక్మిణీ కళ్యాణం మా అద్భుతంగా జరుగుతుంది.
కేవలం భాగవతాన్ని శ్రీకైవల్యం కొరకు మాత్రమే అన్న సంకల్పం ఆయన ఎంత సత్వగుణంతో మనకు అందించారో ఆ మార్గంలోనే మనమందరం కూడా నడుస్తూ ఉన్నాం.
ప్రజలందరూ అందరూ రావాలని కోరుచున్నాము. అన్న అన్న ప్రసాదం ఉంటుంది. అందరూ అన్నప్రసాదానికి వచ్చి అందరూ ఆశీర్వాదాలు తీసుకొని వెళ్ళగలరని కోరుచున్నాము.
కాబట్టి ఆ సంకల్పాన్ని, ఆ మార్గాన్ని మనమందరం ఒక్కసారి గుర్తు చేసుకొని భాగవతంలో.
గోపాలకృష్ణ భగవానికి జయ.